ఎంఎంటీఎస్ ట్రైన్లో యువతిపై అత్యాచారయత్నానికి పాల్పడిన నిందితుడికి కోసం పోలీసులు గాలింపు కొనసాగుతోంది. ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుడి కోసం అడుగడుగునా జల్లెడ పడుతున్నారు పోలీసులు. నిందితుడిని గుర్తించేందుకు 300కు పైగా సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. మొత్తం 200 మంది పోలీసులు 22 గ్రామాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటికే ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. సికింద్రాబాద్, మేడ్చల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. ట్రైన్లో దొంగతనాలు, స్నాచింగ్లకు పాల్పడే వారి ఫోటోలను బాధితురాలికి చూపిస్తున్నారు పోలీసులు. అనుమానితులందరినీ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అయితే నిన్న ఒక వ్యక్తి ఫోటోను గుర్తుపట్టిన బాధిత మహిళ అతని అత్యాచారయత్నానికి పాల్పడినట్టు చెప్పింది. అయితే మళ్లీ అతను కాదని చెప్పడంతో పోలీసులు విస్మయానికి గురయ్యారు. నిందితుడి కోసం మళ్లీ గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు నిందితుడి ఆచూకీ దొరకలేదు. మరోవైపు ఎంఎంటీఎస్ ట్రైన్లో భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మహిళా ప్రయాణికులు. పోలీస్ సిబ్బంది కొరతను కారణంగా చూపుతూ రక్షణ చర్యలను గాలికి వదిలేశారని, ఇప్పటి వరకు ట్రైన్లో సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలు మాత్రమే కొట్టేస్తున్న ఘటనలు మాత్రమే ఉన్నాయి. కానీ తాజాగా యువతిపై అత్యాచారయత్నం ఘటన చోటు చేసుకోవడంతో ప్రయాణికులు ఆందోళన వ్యక్తమవుతోంది. ఒంటరిగా ఎంఎంటీఎస్ ట్రైన్లో వెళ్లాలంటే భయపడుతున్నారు మహిళా ప్రయాణికులు. ఉమెన్స్ కోచ్లో మహిళా కానిస్టేబుల్స్ను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మహిళలకు ప్రత్యేక కోచ్లు ఉన్నప్పటికీ కొందరు ఆకతాయిలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని చెబుతున్నారు. మహిళల కోచ్లోకి వస్తున్నారని చెబుతున్నారు. ట్రైన్లో సీసీ కెమెరాల నిఘా కూడా లేకపోవడంతో పోకిరీలు రెచ్చిపోతున్నారు. సికింద్రాబాద్ నుంచి లింగంపల్లి వరకు నడుస్తున్న కొన్ని రైళ్లలో జీఆర్పీ సిబ్బంది, ఆర్పీఎఫ్ సిబ్బంది విధుల్లో ఉన్నప్పటికీ తరచూ ఏదో ఒక స్టేషన్ వద్ద దాడులు, చోరీలు జరుగుతూనే ఉన్నాయి. సీసీ కెమెరాలు లేకపోవడంతో ఆకతాయిల ఆగడాలకు అడ్డు లేకుండా పోతోంది. దీంతో ఎంఎంటీఎస్ ట్రైన్లలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు ప్రయాణికులు.